వెనుక ఇది బిల్డింగ్ అప్పుడు ఫారెస్ట్ సర్కిల్ ఆఫీస్. దానికి 100 ఇయర్స్, ఒక 100 సంవత్సరం కంప్లీట్ అయింది. ఇది బిల్డింగ్ మన హిస్టరీ ప్రకారంగా, మన వర్కింగ్ ప్లాన్ బుక్ ప్రకారంగా 1925లో నిజాం టైంలో ఇది ఏర్పాటు అయింది. అంతకుముందు మన ఎఫ్డిఓ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక్కడ నాలుగు ఐదు బిల్డింగ్స్, మెయిన్ మెయిన్ డిపార్ట్మెంట్ అంటే ఎంఆర్ఓ ఆఫీస్ రోడ్ అవతల సైడ్, మున్సిపాలిటీ ఆఫీస్ ప్లస్ మన హాస్పిటల్ ప్లస్ ఒక జైల్ ఉండేది. దాని తర్వాత ఇక్కడ ఒక రైల్వే లైన్ వచ్చింది. సో మన first forest office complex, back సైడ్లో SP office, Superintendent of Police office complex and దాని తర్వాత కలెక్టర్ బంగ్లా ఉంది. సో మన ఏదైనా రాష్ట్రంలో main three departments All India Service కింద ఇదే ముగ్గురు ఉండేది: police service, forest service plus administrative service. So ఇదే క్రమంలో నిజాం టైంలో ఇది ఏర్పాటు అయింది. స్టార్టింగ్లో ఇది ఫారెస్ట్ డివిజన్ ఆఫీస్ ఉండేది. 1965లో, మీన్స్ 1925 నుంచి 65, దాదాపు 40 సంవత్సరం డివిజనల్ ఫారెస్ట్ ఆఫీసర్ ఇక్కడ పని చేశారు. 1965 నుంచి ఇక్కడ ఫస్ట్ టైం ఇది కన్జర్వేటర్ ఆఫీస్ స్టార్ట్ చేశారు. మన దగ్గర ఇప్పుడు కూడా లిస్ట్ ఉంది. ఈ 1965లో first time AK Mathur sir ఇక్కడ కన్జర్వేటర్గా వచ్చారు. అండ్ ఇక్కడ చాలా పెద్దగా ఇది ఉండేది జ్యూరిస్డిక్షన్. జ్యూరిస్డిక్షన్ చెప్పాలి అంటే ఇక్కడ నుంచి అశ్వారావుపేట మండల్ ఒక సైడ్, సెకండ్ సైడ్ ఇక్కడ నుంచి ఎర్రుపాలెం మండల్ ఆంధ్ర సైడ్, తర్వాత వాజేడు ములుగు సైడ్, దాని తర్వాత పాలేరు వెస్ట్ సైడ్లో అండ్ తిరువూరు ఫారెస్ట్ ఏరియా ఒక్క వైపు. సో చాలా పెద్దగా ఇది జ్యూరిస్డిక్షన్ ఉండేది. దాని తర్వాత 1965 నుంచి 2014 వరకు ఇక్కడ చాలా మంది డిఎఫ్ఓగా పనిచేశారు. ఐదు టెరిటోరియల్ డివిజన్స్, రెండు లాగింగ్ డివిజన్స్, ఒకటి సోషల్ ఫారెస్ట్రీ డివిజన్, ఒకటి teak division and Yellandu forest office training program కూడా కన్జర్వేటర్ ఖమ్మం కింద నడిచింది. తెలంగాణ ఏర్పాటు అయిపోయిన తర్వాత ఇక్కడ కొన్ని రీఆర్గనైజేషన్ అయింది. 2016లో ఇది కొత్త ఖమ్మం సర్కిల్గా చేసేసారు. దాని కింద ఖమ్మం జిల్లా ప్లస్ సూర్యాపేట జిల్లా, కేవలం మాత్రమే రెండే జిల్లా ఉండేది.
ప్రెసిడెన్షియల్ జియో వచ్చింది మనకి 2022లో. అప్పటి నుంచి ఇక్కడ నుంచి సర్కిల్ ఆఫీస్ తీసేశారు. ఇది ఇక్కడ కేవలం మాత్రమే district forest officer plus forest divisional officer ఉంటారు. అండ్ సర్కిల్ ఇక్కడ నుంచి వరంగల్లో షిఫ్ట్ చేసేసారు. ఇక్కడ చాలా పెద్ద హిస్టరీ ఉంది. 100 ఇయర్స్ సర్వీస్లో చాలా మంది షహీద్ అయ్యారు నక్సలైట్ అటాక్లో, స్మగ్లర్స్ అటాక్లో, పోచర్స్ అటాక్లో. ఇప్పుడు మీరు ఏదైనా ఖమ్మం జిల్లాలో, కొత్తగూడెం జిల్లాలో, మహబూబాబాద్ జిల్లాలో ఫారెస్ట్ చూస్తున్నారు, అదే వాళ్ళ కృషి, వాళ్ళ కమిట్మెంట్. దానికి సెలబ్రేట్ చేయడానికి మనము ఇక్కడ ఒక 1 వీక్ ప్రోగ్రామ్ లాగా పెడుతున్నాము. ఇదే ప్రోగ్రామ్ కింద మన దగ్గర ఏమేం ఈకో టూరిజం లొకేషన్స్ ఉన్నాయి మ్యాప్లో అన్ని మార్క్ చేసేసాము. సో వెలుగుమట్ల పార్క్ నుంచి మనకి జమలాపురం మదిరాలో, అట్లాగే పులిగుండాల కల్లూరు మండలంలో, దాని తర్వాత Niladri temple, Niladri urban park సత్తుపల్లిలో, అన్ని ప్లేసెస్లో మనము వన్ దర్శిని ప్రోగ్రామ్ చేస్తున్నాం. దాని కింద దాదాపు 22 గవర్నమెంట్ స్కూల్ నుంచి 8,000 స్టూడెంట్స్ మన టూరిస్ట్ స్పాట్స్కి వస్తారు. అండ్ వాళ్ళ కోసం మనము ఎన్వైర్న్మెంట్ ఎడ్యుకేషన్ క్లాసెస్, అంటే నర్సరీలో మొక్కలు ఎలా పెంచాలి, ప్లాంటేషన్ ఎలా రేస్ చేయాలి, బయోడైవర్సిటీ ఏంటి, వాటర్ సైకిల్ ఏంటి, క్లైమేట్ చేంజ్ ఏంటి, అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. దాంతోపాటు కనకగిరి గుట్టల ఇక్కడ చాలా డిమాండ్ ఉంది, చాలా సంవత్సరం నుంచి దానికోసం డిస్కషన్ నడుస్తుంది. సో ఇది మన ఖమ్మం జిల్లాలో మోస్ట్ బ్యూటిఫుల్ స్పాట్. అట్లాగే ఫారెస్ట్ మన ఖమ్మం జిల్లాలో ఎక్కడా లేదు. సో దానికోసం మనము స్పెషల్గా bird and wild life survey exercise start చేశాము. ఫస్ట్ టీమ్ ఆల్రెడీగా విజిట్ చేసింది. 2 డేస్ ఎక్సర్సైజ్లో మొత్తం రాత్రి డే అక్కడే ఉండేసి తిరిగి వాళ్ళు రిపోర్ట్ తయారు చేస్తున్నారు. ప్రతి సాటర్డే సండే మనము అట్లాగే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము. కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో నిన్న మొన్న డిస్ట్రిక్ట్ టూరిజం ప్రమోషన్ కమిటీ కూడా ఏర్పాటు అయింది. ఫస్ట్ మీటింగ్లో కలెక్టర్ సార్ అదే ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రతి సాటర్డే సండే అక్కడ చాలామంది చూడడానికి వస్తారు. దాంతోపాటు ఒక జర్నలిస్ట్ కోసం కూడా ఒక స్పెషల్ డే ఫిక్స్ చేసి మీకు కూడా అక్కడ తీసుకొని చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి అది ఎక్స్ప్లెయిన్ చేస్తాము. దాని తర్వాత మన forest department know the officers program పెడుతున్నాము. దానికోసం బయట నుంచి చాలామంది వస్తారు. మొత్తం ఫారెస్ట్ ఆఫీస్ చూసేసి ఇక్కడ ఫారెస్ట్ చట్టం ఏంటి, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఏం పని చేస్తారు, మన ఆఫీస్లో ఏఓ కానీ సీనియర్ అసిస్టెంట్ ఏం చేస్తారు, ఎఫ్డిఓస్ ఏం చేస్తారు, డిఎఫ్ఓ ఏం చేస్తారు, వాళ్ళకి అవగాహన కల్పిస్తాము. దాంతోపాటు మోటివేట్ కూడా చేస్తాము. Thank you. జై హింద్.